Hello hi welcome back Rayalaseema అమ్మాయి. ఎలా ఉన్నారు మీ అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నా మార్నింగ్ బ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. షేర్ చేసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోరు. ప్లీజ్ ప్లీజ్ కూసంత సపోర్ట్ చేయండి. ఇక వీడియోలకైతే వెళ్దాం. ఇక ముందుగా లేచిన వెంటనే డోర్ అయితే ఓపెన్ చేశానండి. కానీ చలి అయితే విపరీతంగా ఉందండి బాబోయ్. ఈ చలిని తట్టుకోవడం మా వల్ల అయితే అవ్వట్లేదన్నమాట. సో చాలా అంటే చాలా చలిగా అనిపిస్తుంది. ఇక మార్నింగ్ లేచిన తర్వాత డోర్ అయితే ఓపెన్ చేసే ముందే ఇల్లంతా కూడా క్లీన్ అయితే చేసుకున్నానండి. క్లీన్ చేసుకున్న తర్వాతే నేను డోర్ అనేది ఓపెన్ చేశాను. ఇల్లంతా కూడా మొత్తం కూడా చీపురు పెట్టేసి ఊడ్చేసుకున్నాను అనమాట. ఇల్లంతా ఊడ్చేసిన తర్వాత వంట మధ్యాహ్నం లంచ్ కోసం అయితే కాకరకాయ ఫ్రైను అలాగే బియ్యమును కడిగి పెట్టేసి పెట్టాను. అలాగే పాలు కాచేసి కొన్ని నీళ్ళల్లో అయితే పెట్టేశానండి. సో ఇక ఇల్లు అయితే తడిబట్ట అయితే పెట్టుకుందామని చెప్పేసి ఇల్లు అయితే క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఇంట్లో అండ్ బయట కూడా మొత్తం కూడా క్లీన్ అయితే చేసేసుకొని ముగ్గు అయితే పెట్టుకున్నానండి. ముగ్గు పెట్టుకున్నా కూడా కనిపించదు కదా. సో చూసారా ఎంత లైట్గా కనిపిస్తుందో, డార్క్ కలర్తో వేసే కూడా ఈ విధంగా అయితే కనిపిస్తూ ఉందన్నమాట. సో ఇక ముగ్గు అయితే వేసేసాను. అప్పటికి ఇల్లంతా క్లీన్ అయితే చేసుకునేసరికి అంత కూడా ఎయిట్ ట్వంటీ ఎయిట్ థర్టీ అలా కావస్తుందన్నమాట. సో ఇక వంట అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. అంతేలేక నా చిట్టి తల్లి అయితే లేచేసిందండి. లేచేసి వాష్రూమ్ వెళ్ళేసి నా దగ్గరికి అయితే వస్తుందన్నమాట. లేచి వచ్చింది, హాయ్ హలో అని చెప్పేసి మళ్ళీ వెళ్ళి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళేసి పడుకుని పోతుందనమాట. చలి విపరీతమైన చలి అయితే ఉంది ఈసారి. ఎక్కువ లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈసారి చాలా ఎక్కువగా అనిపిస్తుందండి చలి అయితే. ఇక వంట అయితే స్టార్ట్ చేశానండి. ఒక స్టవ్ మీద అయితే బియ్యం అయితే పెట్టేశాను. ఇంకో స్టవ్ మీద అయితే కాకరకాయ ఫ్రై అయితే వేసేసాను. అలాగే ఇక ఈరోజు వచ్చేసి పుదీనా కొత్తిమీర వేసేసి చట్నీ అయితే చేద్దామని అయితే నిన్న తీసుకొచ్చానండి. లాస్ట్ వీక్ ఏమో నాకైతే ఇంతకన్నా పెద్ద కట్ట పది రూపాయలకి వచ్చిందండి. ఈ వీక్ అయితే ఈ కట్ట అయితే ఒక్కొక్కటి ఇరవై రూపాయలు చెప్పాడు. బట్ ఈ వారం అయితే నేను మార్కెట్కి అయితే వెళ్ళాను కాబట్టి బేరం ఆడి మరీ తెచ్చుకున్నాను అనమాట. రెండు కట్టలుగా వచ్చేసి పదిహేను రూపాయలు ఇవ్వమని చెప్పేసి అన్న అడిగాను. సో ముప్పై రూపాయలు అయ్యేది పదిహేను ఒక కట్ట ఇరవై రూపాయలు చెప్పాడండి. ఇరవై రూపాయలు చెప్తే నేను ఒక్కొక్క కట్ట పదిహేను రూపాయలు చెప్పేసి మొత్తం కలిసి నేను థర్టీ రూపీస్ ఇచ్చేసి రెండు కట్టలు అయితే తెచ్చుకున్నాను అనమాట. సో ఫ్రెష్గా అనిపించాయి. ఇక ఈరోజు వచ్చేసి పుదీనా చట్నీ అండ్ కాకరకాయ ఫ్రై, రైస్తో రైస్ టమాటా రైస్ అనమాట మా మధ్యాహ్నం లంచ్ మెనూ అయితే.
ఇక ఇక్కడ చూసారు కదా, కట్ చేసి పెట్టుకున్నాను. ఇక పుదీనా కొత్తిమీర అయితే కొద్దిగా ఆయిల్ అయితే వేసేసి బాగా మగ్గనిచ్చేస్తున్నాను అనమాట. టమాటా పచ్చిమిర్చి వేసేసుకొని అలాగే ఇంకొక స్టవ్ మీద అయితే మా వారి కోసం అయితే కాఫీ అయితే పెట్టానండి. పాలు అయితే పెట్టాను. పక్కన ఉండి కూడా ఈరోజు అయితే పాలు అయితే పొంగి పెట్టేశాను అనమాట. ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటుంది కదా. సో ఇక అవి వేగిపోయాయి, పాలు అవి కూడా మరిగాయి. మా వారి కాఫీ కూడా ఇచ్చేసాను. ఇక ఇక్కడ వచ్చేసి కాకరకాయ అయితే చూసారు కదా, చాలా చేదు అనేది అస్సలు ఉండట్లేదండి. ముందే సాల్ట్ వేసేసి మనము కలిపి పక్కకు పెట్టేస్తాను కదా, పెట్టేసి ఆయిల్లో వేగనిస్తే చేదు అనేది లైట్గా ఉంటుంది. బట్ చాలా బాగున్నాయండి. టేస్ట్ నచ్చేసి ఈ మధ్య వారానికి ఒక్కసారి అయితే కంపల్సరీ అయితే కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నాము. ఇక వంట అయితే చేస్తున్నాను. చేసిన తర్వాత ఇక ఇక్కడ వచ్చేసి బెడ్ అనేది మా పాపను మా వారు లేచేశారనమాట. సో సరేలే అని చెప్పేసి ఇక బెడ్ అయితే సర్దుతూ ఉన్నానన్నమాట.
ఇక ఈరోజైతే మీతో ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలైతే అనుకుంటూ ఉన్నానండి. అది వచ్చేసి ఏంటంటే, హౌస్ వైఫ్గా ఇంట్లో ఉంటే ఉంటే వాళ్ళకి ఎటువంటి వాల్యూ ఉండదా, అదే కనుక జాబ్ చేస్తూ బయట జాబ్ చేస్తూ ఉంటే వాల్యూ అనేది ఎక్కువ ఉంటుందా అనేది అనమాట ఈరోజు. సో మీరేమంటారైతే కామెంట్ చేయండి. అలాగే ఈరోజు వచ్చేసి ఏంటనంటే, హౌస్ వైఫ్గా ఇంట్లో ఉంటే ఖాళీగా కూర్చొని ఉంటే ఇంట్లో ఉంటారు అది ఇది అని అంటారు కదా. హౌస్ వైఫ్గా ఉంటే మాత్రం ఇంట్లో ఖాళీగా ఎక్కడ ఉంటారండి? పొద్దున లేచినప్పటి నుండి ఆ పని అంటూ ఈ పని అంటూ చాలా పనులు చేస్తారనమాట. చాలా పనులు అంటే ఇంట్లో పనులన్నీ కూడా చేస్తూ ఉంటారు. అదే ఇక ఒక జాబ్కి వెళ్ళామనుకోండి, జాబ్కి వెళ్ళాలి అని అంటే ఒక టైం టేబుల్ అనేది పెట్టేసుకొని కొన్ని కొన్ని పనులు మాత్రమే చేసుకుంటూ వెళ్ళిపోతారనమాట. ఇప్పుడు సపోజ్గా ఇప్పుడు ఒక గిన్నెలు తోముకోవడం కానీ ఒక ఇల్లు తుడవడం కానీ అవన్నీ ఉన్నాయనుకోండి, ఈ జాబ్ చేసే వాళ్ళైతే వాటికి పని మనుషులను పెట్టేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అదే కనుక హౌస్ వైఫ్గా ఉంటే మాత్రం ప్రతిదీ ప్రతిదీ చిన్న పనితో సహా ప్రతిదీ తనే చేసుకోవాలి. అలాగే ఒక టైం అనేది ఉండకోకుండా పొద్దున్న లేచినప్పటి నుండి రాత్రి పడుకునేంత వరకు కూడా ఏదో ఒక పని అనేది తొలుగుతూ ఉంటుంది. అదే ఒక ఐదు నిమిషాలు పని చేసుకొని ఒక ఐదు నిమిషాలు కూర్చున్నా అరే ఎందుకు ఖాళీగా ఉన్నావు అని అంటారే అంటారు. అదే కనుక జాబ్ చేస్తూ ఉండి ఎంత టైం అయినా సరే వాళ్ళకి హాలిడే అనేది ఉంటుంది జాబ్ చేసే వాళ్ళకి. హౌస్ వైఫ్గా ఉన్న వాళ్ళకి ఏ రోజు అంటే హాలిడే ఉంటుందండి చెప్పండి? పొద్దున్న లేచిన నుంచి సాయంత్రం పడుకునేంత వరకు కూడా ఏదో ఒక పని అనేది ఉంటూనే ఉంటుంది కదా. ఇంతకు నేను జాబ్ చేసే వాళ్ళని తక్కువ అని అయితే అనట్లేదనమాట. వాళ్ళు కూడా మేనేజ్ చేసుకోవాలంటే చాలా కష్టమే. కాకపోతే జాబ్ చేసుకున్న వాళ్ళకి అంతో ఇంతో ఫ్రీ టైం అనేది ఉంటుంది. బట్ హౌస్ వైఫ్గా ఉన్న వాళ్ళకి అది కూడా దొరకదండి. ఏదో పొద్దున లేచిన నుంచి ఉరుకులు పరుగులు అందరికీ చేసి పెట్టి చేసేసరికి తన వరకు తాను వచ్చి ఫుడ్ తినే టైం కూడా ఉండదన్నమాట ఒక్కొక్కసారి.
అవునంటారా కాదంటారా? నేనైతే అదే అనుకుంటాను. ఈ ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండడం కన్నా కూడా నేను కూడా నా నాకు చేతనైనంత వరకు కూడా బయట జాబ్కి వెళ్ళి చేస్తే బాగుంటుంది కదా అని అయితే అనిపిస్తుంది ఒక్కొక్కసారి. బట్ సరేలే మళ్ళీ బయట వెళ్ళి ఇవన్నీ చేస్తే కనుక మన ఫ్యామిలీని మనం ఎవరు చూసుకుంటారు అన్న విధంగా అయితే ఒక్కొక్కసారి అయితే అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఇదంతా కూడా పక్కకైతే పెట్టేస్తే ఇక్కడ చూసారు కదా, ఇక్కడ పాప వచ్చేసి నేనైతే ఈరోజు కొన్ని హ్యాండ్ వాష్ అయితే చేశాను. సో బట్టలు అయితే ఆరేస్తూ ఉంటే నేను ఆరేస్తాను అని చెప్పేసి ఆరేస్తూ ఉందన్నమాట. ఈ తల్లి నేను ఆరేస్తాను అని చెప్తూ ఉన్నాను.
గుడ్, చెప్పినట్టే వింటావు నా తల్లి.
ఇక మార్నింగ్ ఎప్పుడో నేను సిక్స్ థర్టీ నుండి స్టార్ట్ చేస్తే పని అయిపోయేసరికి చూసారా లెవెన్ థర్టీ అలా అయిందనమాట. ఇప్పటి వరకు నేను ఓన్లీ ఒక కాఫీ అయితే తాగానండి, లంచ్ టిఫిన్ అనేది కూడా ఏమీ చేయలేదనమాట. సో లెవెన్ థర్టీ అలా అయిపోతుంది, పని అంతా కూడా అయిపోయి ఫ్రెష్ అప్ అయితే అయిపోయి ఇప్పుడైతే టిఫిన్ చే చేద్దాము అని అయితే అనుకున్నాను అనమాట. టిఫిన్ కాదండి, రైస్ తిందామని అయితే అనుకున్నాను. ఇక ట్వెల్వ్ అలా లెవెన్ థర్టీ అలా అవుతుంది కదా, సో అని చెప్పేసి రా అన్నం అయితే తినేద్దామని చెప్పేసి పెట్టుకుంటున్నాను. ఇక ఫోను స్టార్ట్ చేస్తే ఇక యాజ్ యూజువల్గా చెప్పేది ఏముందిలేండి బాబు, అక్కడ చెప్తే ఏదో నీ కూతురు పెద్ద గొప్పగా అది ఇది అని అయితే అనుకుంటూ ఉంటారు కదా. సో అలా అని కాకోకుండా ఇక అన్నం అయితే తినేస్తున్నాను అనమాట. సో ఇదండి ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోరు. ప్లీజ్ ప్లీజ్ కూసంత సపోర్ట్ చేయండి మన ఛానల్ని. Until bye bye, see you another video.